కూటమి ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల కాలంలోనే పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా వైఎస్ఆర్సీపీ పోరుబాట నిర్వహిస్తున్నట్లు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మరియు మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ పేర్కొన్నారు. గురువారం రాజమహేంద్రవరం మార్గాని ఎస్టేట్స్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్రంలో సామాన్య మధ్యతరగతి వ్యాపారస్తులు కరెంట్ ఛార్జీలు పెంచడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. దీపావళి, క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగ వస్తున్నా ప్రజల్లోనూ వ్యాపారంలోని సంతోషం లేదని అన్నారు. మంచి చేస్తారని ప్రజలు ఓట్లు వేసి గెలిపిస్తే పలు ఇబ్బందులు సృష్టిస్తున్నారని వివరించారు. విద్యుత్ ఛార్జీలు పెంచనని హామీ ఇచ్చిన చంద్రబాబు వేల కోట్లు కరెంటు బిల్లులు బాదుతున్నారని విమర్శించారు. కూటమి ప్రభుత్వంపై నిరసనగా ఊరుబాట చేపట్టామని తెలిపారు. అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో విద్యుత్ శాఖ అధికారుల కార్యాలయాల వద్ద ప్రజల తరపున నిరసన కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు ప్రజలతో కలిసి భారీ ర్యాలీగా వెళ్లి కరెంటు ఛార్జీలు తగ్గించాలని వినతిపత్రం అందజేస్తామని తెలిపారు. తక్షణమే గృహ వినియోగదారులపై 15,485.36 కోట్ల ఛార్జీల బాదుడును వెనక్కి తీసుకోవాలని, ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా ఛార్జీలు పెంపును నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కొనసాగించాలని కోరారు. విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ ఎస్సీ కార్యాలయం ముందు ఆందోళన నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రజల తరపున పోరాటం చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు మద్దతు తెలపాలని పిలుపునిచ్చారు.
సామాన్యుడు, మధ్యతరగతి కుటుంబీకులు, వ్యాపారస్తులు ప్రత్యేకించి బతికే పరిస్థితులు కనబడుతున్నాయా అని ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అప్పుడు కరోనా టైంలో కూడా వ్యాపారస్తులకి ఎంత ఇబ్బందులు కలగలేదేమో, ఆ తరహాలో ఇవాళ ప్రతి వ్యాపారస్తుడిని కూడా నేను కోరుతా ఉన్నాను, మీరు గుండెల మీద చేతులు వేసుకుని ఈ గడిచిన 6 నెలల్లో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యాపారాలు ఏమన్నా జరిగినాయా? దసరా పండుగ జరిగింది. దసరా పండుగకి సంబంధించి వ్యాపారం ఎక్కడైనా జరిగిందా? దీపావళి పండుగ జరిగింది. దీపావళి పండుగకు సంబంధించి వ్యాపారాలు ఎక్కడైనా జరిగినాయా? నిన్నటికి నిన్న క్రిస్మస్, అదేవిధంగా ఇప్పుడు న్యూ ఇయర్ పండగ రాబోతోంది, పెద్ద పండుగ. ఒక్కసారి వ్యాపారస్తులను కూడా ఎంతో ఘనంగా ఈ కూటమి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు ప్రభుత్వము చాలా గొప్ప ప్రభుత్వం అని భావించి పాపము ఓట్లు వేశారు. మరి ఇవాళ పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి? ఇది ఒకటే కాకోకుండా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సాక్షాత్తు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నాణ్యమైన కరెంట్ ఇస్తాను, కరెంటు ఛార్జీలు పెంచను అని చెప్పి ఆయన చెప్పిన మాటలు, పబ్లిక్ మీటింగ్స్లో ఆయన చెప్పిన మాటలు. మరి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కరెంటు ఛార్జీలు పెంచకుండా అట్లానే ఉంచారా అని ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాము. సుమారుగా సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన 12-13 వేల కోట్ల రూపాయలు కరెంటు ఛార్జీలు మోత అదనంగా మోగనున్నది. దానికి నిరసనగా రేపు రాజమహేంద్రవరంలో ఎస్సీ ఆఫీస్ని మేమంతా కూడా వైఎస్ఆర్సిపి రాజమండ్రి సిటీ శ్రేణులందరం కూడా అక్కడ ఎస్సీ ఆఫీస్కి వెళ్ళి మీరు ఇమ్మీడియట్గా ఛార్జీలు తగ్గించాలి. ఎందుచేతనంటే మీరు ఇచ్చిన హామీనే ఏది కూడా నిలబెట్టుకున్న దాఖలాలు లేవు. మరి ఆ హామీని నిలబెట్టుకోవాలి అని రిప్రజెంటేషన్స్ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇవ్వబోతా ఉన్నాము.